రైట్, ఇక ముఖ్యమంత్రి మంత్రులది తలో మాట. ఏం జరుగుతుంది అసలు ఈ తెలంగాణలో, ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అనే అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేయాలి. రైట్, ఒకసారి ప్రధానంగా కూడా ఈ అంశాన్ని చూద్దాం. మంత్రులదో మాట, సీఎంది మరో మాట. ఇలాంటి అంశాన్ని బహుశా మీరు ఎక్కడ విని ఉండరు. ముఖ్యమంత్రి ఒక్కసారి మాట్లాడిండు అంటే దాని గీత కూడా దాటకుండా మంత్రులు ఉండాలి. ఎందుకంటే వాళ్ళందరికీ బాస్ ముఖ్యమంత్రి కాబట్టి. మరి ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజల నాలుగు కోట్ల మందికి కూడా ఒక సర్వేయర్ లేదా జీతగాడు, ఇంకేదైనా అనుకోవచ్చు, మన యోగక్షేమాలను చూసే వ్యక్తి అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. మరి అలాంటి ముఖ్యమంత్రి మాట ఎందుకు మంత్రులు దాటుతా ఉన్నారు? ఇష్టానుసారంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? ముఖ్యమంత్రి అంటే లెక్కలేదా? ముఖ్యమంత్రి మాట అంటే పట్టడం లేదా? లేకపోతే మంత్రులు చెప్పింది కరెక్ట్ అయితే ముఖ్యమంత్రి చెప్పేది అబద్ధమా? లేకపోతే ముఖ్యమంత్రి చెప్పే మాట నిజమైతే మంత్రులు చెప్పేది అబద్ధమా? మరి తెలంగాణ ప్రజలు దేన్ని చూడాలి, దేన్ని వినాలి, దేన్ని నమ్మాలి అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎస్, ఈ అంశాన్ని పదే పదే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విచ్ఛిన్నమైన రాజకీయ క్రీడలో బలైపోతున్న నా తెలంగాణ సమాజాన్ని కాపాడుకునే బాధ్యత నాపై ఉంది కాబట్టి వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. రైట్, ఇక్కడ మీకు కనబడుతున్న హెడ్లైన్ వాస్తవమే. ఏంటి ఇక్కడ మంత్రులదో మాట, సీఎందో మాట, ఏ విషయంలో ఎందుకు ఈ విధంగా ఉంది అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడండి. రుణమాఫీ గాంధీ ఘటనలపై గాంధీ ఘటనలపై విరుద్ధ ప్రకటనలు, పొంతనలేని వ్యాఖ్యలతో congress గందరగోళం. మాఫీ పూర్తి కాలేదన్న భట్టి, తుమ్మల, ఉత్తమ్ పొంగులేటి. రుణమాఫీ పూర్తి కాలేదని నలుగురు మంత్రులు చెప్పిర్రు, ఒక్క మంత్రి కూడా కాదన్నో. ఒకసారి మీరు అందరూ కూడా వినాలే. రుణమాఫీ పూర్తి కాలేదని ఒక్క మంత్రి కాదు చెప్పింది, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎవరు భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రికి సంబంధించి, దాంతోపాటు ఉత్తమన్నకు సంబంధించి, పొంగులేటికి సంబంధించి ఎంతమంది పూర్తి స్థాయిలో నలుగురు మంత్రులు కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని గంటా పదంగా ముక్త కంఠంతో వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి రుణమాఫీ ఆగస్టులోనే పూర్తి చేసినట్లు చెప్పిన రేవంత్, గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అంటున్న శ్రీధర్ బాబు భట్టి, ఆయన తమ వాడేనంటూ ప్రకటించుకున్న ముఖ్యమంత్రి. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసింది congress వాళ్లేనని వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ అంశానికి ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పంచాయతీని మొదట తాడోపేడో తెలుద్దాం. మాఫీ పూర్తి చేసినాం, రెండు లక్షల వరకు రుణమాఫీ పూర్తి, మాట నిలబెట్టుకున్నాం సీఎం రేవంత్. మాఫీపై సీఎం రెండు నాల్కల ధోరణి, చేశామని చేస్తామని విరుద్ధమైన ప్రకటనలు. మాఫీ పూర్తయితే ఇంకా చేయాల్సిన పంతొమ్మిది లక్షల మంది రైతుల సంగతి ఏంటి అనేది ప్రధానమైన ఎపిసోడ్. అయితే ఇక్కడ చాలా మందికి కూడా తెలిసిన పరిస్థితి ఏంటో తెలుసా? ఇక చూడుర్రి, రేవంత్ మాఫీ చేసేదాకా నీ గుండెలలో నిద్రపోతా, వంద శాతం రుణమాఫీ అయ్యేదాకా నిన్ను వదిలిపెట్టా, నీ ఊరు కొండారెడ్డి పల్లికే వెళ్దాం, డే టు టైం నువ్వే చెప్పు, ఎంతమందికి రుణమాఫీ అయిందో అక్కడ తేల్చుకుందాం, నా ఎత్తు గురించి మానేసి రైతుల గురించి ఆలోచించు, ముఖ్యమంత్రి నీ బుద్ధి నీ చరిత్ర నీ భాష అన్ని కురచే, వంద రోజులలో చేస్తామన్న ఆరు గ్యారంటీలు ఏమైనాయి, ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ ఎక్కడైంది, దాని భూమి ఎక్కడున్నది, అరికెపూడి గాంధీ ఇప్పుడు ఏ పార్టీలో కాకుండా పోయాడు, నువ్వే చితకొట్టండి అంటే శాంతి భద్రతలను దెబ్బతీస్తున్నావా, నీ మాటలు వింటే అబద్ధమే ఆత్మహత్య చేస్తుంది, సీఎం రేవంత్ పై మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన భాష మొత్తాన్ని చూద్దాం. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసింది మనోళ్ళే, గాంధీ భవన్ సాక్షిగా రేవంత్ ఒప్పుకోలు, ఎట్టకేలకు congress కుట్రలు బట్టబయలు. అరికెపూడి గాంధీ తమ వాడేనని, తమ వాళ్లే బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంటిపై దాడి చేశారని cm revanth reddy ఆదివారం ప్రకటించారు. అయితే గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనంటూ మంత్రులు శ్రీధర్ బాబు, మల్లు భట్టి విక్రమార్క ఇప్పటికే వ్యాఖ్యలు చేశారు. రుణమాఫీ విషయంలో మంత్రులు గత నెల రోజులుగా చెప్తున్న మాటలకు సీఎం చేస్తున్న ప్రకటనలకు ఎక్కడా పొంతన ఉండడం లేదు. ఒకే అంశంపై cm revanth reddy మంత్రులు విరుద్ధమైన ప్రకటనలు చేయడం congress పార్టీలో చర్చనీయాంశమైంది. revanth reddy ఇటు ప్రభుత్వ పరంగా అటు పార్టీ పరంగా తీసుకుంటున్న నిర్ణయాలపై ఇతర మంత్రులు నేతలతో చర్చిస్తున్నారా లేదా అనేది కూడా సందేహాలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు? ముఖ్యమంత్రి గారు మాట్లాడిన భాష తర్వాత మనం మిగతా ముచ్చట మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కాబట్టి మన ముఖ్యమంత్రి గారి భాష ఎట్లున్నది, ఏం కథ అనేది ఒక్కసారి మనం మాట్లాడాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన వాస్తవాలను కూడా తెలంగాణ సమాజానికి తెలియజేసే వాస్తవమైన పరిస్థితులు తెలవాలి కదా. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిందంటే చాలా నీతి శుద్ధని శుద్ధపూస మాటలు మాట్లాడిందనే కోణంలో ఉంచేది. కానీ వాస్తవాలు పాపం అందరికీ తెలవాలి కదా. ఒకసారి మన ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు, చాలా చాలా ప్రకటనలు చేసిండన్నో, ఒకటి కూడా కాదు.